ఫస్ట్ హాఫ్ వరకు రాడ్ అన్న, ఫస్ట్ హాఫ్ వరకు ఇనప రాడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్వెల్ వరకు అసలు ఏం లేదు, వాళ్ళు ఏదో డ్రాగ్ చేస్తారు, ఫిల్లర్ మినిట్స్ పెట్టుకున్నారు. కానీ last forty five minutes extraordinary. మీరు ఇండియన్ సినిమా హిస్టరీలో చూడండి సీన్స్ అయితే పట్టుకుంటే ఆ లెవెల్ విజువల్స్ పడ్డాయి. ఇది ఇండియన్ సినిమా అని చెప్పుకోవచ్చు.
బ్రో, కాంతార మూవీ ఎలా అనిపించింది?
లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఎక్స్ట్రాడినరీ అన్న, నెక్స్ట్ లెవెల్ చింపేశారు అసలు. మనకి మెయిన్గా మూవీ చెప్పుకోవాల్సింది అజనీష్ గారి బీజిఎం గురించి. ఆయన బీజిఎం అసలు టాప్ క్లాస్ లెవెల్ ఇచ్చాడు. మనం ఏదైతే కాంతారా వన్ నుంచి ఎక్స్పెక్ట్ చేసి ఒక దీనికి వచ్చామో కాంతారా టూలో అయితే దానికి మించి పడ్డాయి సీన్స్ అయితే. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది initial portions last first five minutes కొంచెం ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అయినా సరే తర్వాత ఇంటర్వెల్ వరకు కంప్లీట్గా ల్యాగ్ అనిపించింది. మొత్తం ఒక బోరింగ్ సీన్స్ పెట్టేసి, లేదంటే ఒక కొన్ని పత్యాపరాల సీన్స్ పెట్టేసి కొంచెం కాంతారాని చెడగొడుతున్నారేమో, ఆ ఫ్రాంచైజ్ చెడగొడుతున్నారని ఫీల్ వచ్చినా సరే మనకి ఎక్కడైతే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాక లాస్ట్ ఫార్టీ మినిట్స్ ముందు ఒక గులిగా సీక్వెన్స్ ఒకటి పడుతుందో అక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఇదే కదా కాంతారా నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసింది, ఇది కాదు ఇలా కాదు సినిమా తీయాలని చెప్పి ఒక నెక్స్ట్ లెవెల్ ఉంది. లాస్ట్ ఫార్టీ మినిట్స్ అసలు అసలు మాటలు కూడా రావు, ఆ లెవెల్లో ఫార్టీ మినిట్స్ అది ఉంది. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఆయన యాక్టింగ్ అయినా, లేదంటే ఒక ట్విస్ట్ ఉంటుంది, ఆ ట్విస్ట్ దగ్గర నుంచి ఏదైతే నడిపించిన విధానం ఉందో, లేదా టేకింగ్ అయినా సరే, లేదంటే విజువల్స్ అయినా, గ్రాఫిక్స్ వర్క్ అయినా సరే నెక్స్ట్ ఆర్డర్గా వచ్చాయి. వాళ్ళ కేజీఎఫ్ మనకే ఇంత నస్తుంది, వాళ్ళు కన్నడ వాళ్ళు పడి చచ్చిపోతారు ఈ ఈ అవుట్పుట్కి అయితే. వాళ్ళ వరకు చాలా కనెక్ట్ అవుతుంది. మనకి ఎంత కనెక్ట్ అయిందంటే వాళ్ళు అసలు ప్రాణం పెట్టేస్తారు.
కాంతారా వన్ కన్నా బాగుందా?
కాంతారా వన్ అదే చెప్తున్నా, కాంతారా వన్ last first last five minutes బాగుంటుంది, అదే ట్రాన్స్లో అనుకుంటాం. ఈ సినిమా ఎంత ఉన్నా సరే లాస్ట్ ఫైవ్ మినిట్స్ బాగుంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అదే ట్రాన్స్లో తీశాడు. నెక్స్ట్ లెవెల్ అన్న, మీరు కాంతారా వన్ కొంచెం ఒక పాజిటివ్ నోట్తో వచ్చినా సరే మీకు మీ ఎక్స్పెక్టేషన్ మించి ఉంటుంది.
క్లైమాక్స్ శివుని చూపించారు కదా కళ్ళల్లో, ఆ సీన్లన్నీ ఎలా అనిపించింది?
కొన్ని రివీల్ చేయకూడదు కానీ చాలా బాగుందన్న. మనకి ఏదంటే అదే చెప్తాను కదా, ఆ ఫైవ్ మినిట్స్ వరకు అదే ట్రాన్స్మింగ్ నచ్చిందంటే దీనికైతే మాత్రం ప్రాణం పెట్టేస్తారు. బయటకు వచ్చేటప్పుడు కూడా అదే బ్యాక్గ్రౌండ్ వినిపిస్తున్న ఫీల్ అయితే వస్తుంది.
Rishabh శెట్టికి నేషనల్ అవార్డు, ఆస్కార్ అవార్డు వస్తుందా?
మనం అనుకునే వాళ్ళం పుష్ప టూకి, గంగమ్మ జాతరకి, అల్లు అర్జున్ గారికి నేషనల్ అవార్డు వస్తుంది, నేషనల్ అవార్డు వస్తుంది మనం ఎంత లేపాము. దానికి మించి సీక్వెన్స్ అయితే రెండు మూడు పడ్డాయి సీక్వెన్స్లు. అండ్ క్లైమాక్స్లో ఒక సీక్వెన్స్ పడింది, అది రివీల్ చేయకూడదు కానీ చాలా ఎక్స్ట్రాడినరీ చంపేశాడు అసలు. ఆయన ఒక డైరెక్టర్గా కాకుండా ఒక యాక్టర్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వేయొచ్చు.
మొన్న వచ్చిన మహావతార్ నరసింహ, హనుమాను ఆ సినిమా రేంజ్లో ఉందా?
మహావతార కంటే చాలా బాగుంది, ఎందుకంటే అక్కడ యానిమేషన్ వరకు కొంచెం ఇదన్నా సరే ఇక్కడ మాత్రం లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఎక్స్ట్రా. ఎందుకంటే మన కాంతారా వన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో ఈ ఎక్స్పెక్టేషన్ ఎక్కడ లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఎక్కడ ఒక వన్ పర్సెంట్ కూడా డౌన్ చేయకుండా నెక్స్ట్ లెవెల్ పెట్టుకున్నారు. ఇది ఇండియన్ సినిమా అని చెప్పుకోవచ్చు.
ఓ నడిచినప్పుడు ఏమన్నా పూనకాలు రావడం అట్లాంటి ఏమన్నా?
స్టార్టింగ్లో రెండు మూడు సీన్స్ అసలు సీట్లు సేక్ అవుతుంటాయి, బట్ చాలా బాగుంది అన్న, చాలా బాగుంది.
తెలుగులో బాయ్కాట్ అంటున్నారు కదా, అక్కడ ఏదో పవన్ కళ్యాణ్ పేపర్లు చింపారని చెప్పేసి, సో ఇక్కడ బాయ్కాట్ అవుతుందా, ఆడుతుందా?
సి మనకి ఫైనల్గా కావాల్సింది ఒక మంచి సినిమా, మంచి సినిమా చూసాం ఫీల్ అవ్వాలి. ఇన్ కేస్ మనం బాయ్కాట్ వెళ్తే మాత్రం మనకే బొక్క పడింది, ఎందుకంటే మన సినిమాలు మహా అయితే ఇక్కడ వాళ్ళ సినిమాలు మహా అయితే ఇక్కడ ఒక ఇయర్కి ఒక ఫోర్ ఫైవ్ వస్తాయి, బట్ మనవి ఫార్టీ ఫిఫ్టీ ఎలా అక్కడ సినిమాలు. సో మనం బాయ్కాట్ అంటే మాత్రం మనకే బొక్క పడేది. ఒక మంచి సినిమా వచ్చింది, థియేటర్లో చూడండి, థియేటర్ ఎక్స్పీరియన్స్ చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఎన్ని ఎక్స్పీరియన్స్ పెట్టుకోండి, లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీ ఎక్స్పీరియన్స్ అన్ని మించి ఉంటుంది. ఆ లెవెల్
ఫ్లాప్ అంటున్నారు, ట్విట్టర్లో ట్రోల్ చేస్తున్నారు kantara chapter one flop flop అని, వాళ్ళకి ఏం చెప్తారు?
ఫస్ట్ హాఫ్ వరకు రాడ్ అన్న, ఫస్ట్ హాఫ్ వరకు ఇనప రాడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్వెల్ వరకు అసలు ఏం లేదు, వాళ్ళు ఏదో డ్రాగ్ చేస్తారు, ఫిల్లర్ మినిట్స్ పెట్టుకున్నారు. కానీ last forty five minutes extraordinary. మీరు ఇండియన్ సినిమా హిస్టరీలో చూడండి సీన్స్ అయితే పట్టుకుంటే ఆ లెవెల్ విజువల్స్ పడ్డాయి. ఇది ఇండియన్ సినిమా అని చెప్పుకోవచ్చు.